నమస్తే, VS99 news కి స్వాగతం. కీసర గ్రామంలో బరితెగించిన మట్టి మాఫియా, అక్రమ మట్టి తవ్వకాలతో కొండలు గుట్టలు మాయం. రాత్రి పగలు తేడా లేకుండా రాత్రి 10 గంటల నుండి ఉదయం 8 గంటల వరకు మట్టి త్రవ్వకాలు ఊపందుకుంటున్నాయి. ప్రభుత్వ భూములు అయినటువంటి 396, 397, 400, 429, 431లో గల గుట్టలు కొండలలో ఉన్న భూములను, కొండలు గుట్టలను గత కొన్ని నెలలుగా మాయం చేస్తున్న వైనం. మేడ్చల్ జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలోని కీసర గ్రామంలో గత కొన్ని నెలలుగా రాత్రి పగలు లేకుండా వందల లారీలలో అక్రమ మట్టి త్రవ్వకాలు ఊపందుకున్నాయి. అక్రమార్కులకు అడ్డే లేదన్నట్లుగా కొండలు గుట్టలపై రహదారులు నిర్మించుకుని ప్రకృతి విధ్వంసానికి పాల్పడుతున్నటువంటి వారిని అడ్డుకున్న వారిపై కూడా దాడి చేస్తున్న వైనం. కొన్ని నెలలుగా పోలీస్ స్టేషన్లో, ఎంఆర్ఓ ఆఫీసులో ఫిర్యాదు చేసిన మట్టి మాఫియా దురాక్రమణలు ఆగట్లేదని కీసర గ్రామవాసులు మీడియాని ఆశ్రయించారు. కీసర మట్టి మాఫియా రమేష్ అనే వ్యక్తిపై లారీలను అడ్డుకున్నందుకు గాను తన కారు అద్దాలు ధ్వంసం చేశారని, తనని భయభ్రాంతులకు గురి చేస్తారని కీసర పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారని, అట్టి విషయమై ఎంఆర్ఓ గారికి కూడా తెలిపారని, వారిపై చట్టపరమైన చర్యలను తీసుకోవాలని తాను డిమాండ్ చేస్తాడు. ఈ మట్టి మాఫియాపై ఎంఆర్ఓ అశోక్ కుమార్ ని వివరంగా అడగ్గా, ఇక గత వారం రోజులుగా రెవెన్యూ సిబ్బందిని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్నట్టు, అక్రమ మట్టి తవ్వకాలు ఆపట్లేదని, అందుకే ఈ రోజు పోలీస్ వారికి మా తరపున ఒక లెటర్ అందజేసి మట్టి మాఫియా వాళ్ళని అరెస్టు చేయడానికి సహాయం తీసుకుంటామని, ఎవరైతే ప్రభుత్వ భూములలో, అసైన్డ్ భూములలో మట్టితో వ్యాపారం చేస్తున్నారో అలాంటి వారిపై సర్వే నెంబర్లపై పిఓటి అప్లై చేసి ఆ ఆన్లైన్ భూములను ప్రభుత్వ పరం చేస్తామని, వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఎంఆర్ఓ అశోక్ కుమార్ తెలిపారు.
397లో అక్రమంగా మట్టి తరలిస్తుందని మాకు 2 రోజుల కింద సమాచారం వచ్చింది. దానికి అనుగుణంగా మా ఆర్ఐ జూనియర్ అసిస్టెంట్ నైట్ వెళ్ళి 2 లారీలు కూడా పట్టుకోవడం జరిగింది. వాటిని పట్టుకున్న తర్వాత డ్రైవర్లు వాళ్ళంతా అక్కడ నుండి తప్పించుకొని పోయిండ్రు. నైట్ 2-1 వరకు ఉన్నాం మేము. ఆ వెహికల్స్ తీసుకురావడానికి చాలా తిప్పలు పడ్డాం. బట్ అవి వైర్లన్నీ పీకేసి స్టార్ట్ కాలేదు. వాటి మీద మేము క్రిమినల్ కేసులు కూడా బుక్ చేసినాం. నెక్స్ట్ 397 పట్టేదారు పేరు మీద పిఓటీ కింద నోటీస్ ఇచ్చి ఆ పట్టదారు పాస్బుక్లు క్యాన్సిల్ చేస్తాం. అలాగే ఎవరైతే చేస్తుందో ఈ మట్టి వెనకాల ఉన్న వారిపైన క్రిమినల్ కేసులు బుక్ చేస్తున్నాం. పోలీసు వాళ్ళకు కూడా నైట్ పెట్రోలింగ్ 397 దగ్గరికి వెళ్ళేటట్టు ఒక లెటర్ కూడా పెట్టేస్తున్నాం. కాబట్టి దీని మీద ఎలాంటి అపోహలొద్దు. ఒకవేళ మళ్ళీ ఇలాగే కొనసాగితే వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకొని ఎఫ్ఐఆర్ నమోదు చేసి కేసులు కూడా కడతామని చెప్పి తమకు తెలియజేస్తాం.
ఈ ప్రభుత్వ భూములు ధ్వంసం చేస్తున్నారు సార్, దాని మీద?
ఇట్లా ఏంటండి?
ప్రభుత్వ సొమ్ములు, అసైన్ ల్యాండ్ మొత్తము గుట్టలు మాయం చేస్తున్నారు.
అదే ప్రభుత్వ సొమ్ము, అసైన్ ల్యాండ్ మాయం చేస్తున్నారు కాబట్టి వాళ్ళ మీద పిఓడి కింద నోటీస్ ఇచ్చేసి వాళ్ళ పేరును పానీలకి వెళ్ళి తొలగించి వాళ్ళకి రైతు బంధు, రైతు ఆసరా ఏం రాకుండా కూడా మేము పానీల కరెక్షన్ చేస్తాం. ఆ విధంగా నోటీసులు కూడా ఇస్తున్నాం. వితిన్ 10 డేస్లో ఇవన్నీ ప్రాసెస్లో నడిచిపోతాయండి.